హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు గోల్కొండ కోట చూపిస్తాం ఫ్రెండ్స్. పూర్తి చూడండి ఈ వీడియో పూర్తిగా. గోల్కొండ కోట చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకు పైకి వెళ్ళే కొద్ది కిందనే స్టార్టింగ్ ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంది. కింద చూడండి ఏ విధంగా ఉన్నాయి పాత కట్టడాలు. ఈ గోల్కొండ కోటను వచ్చేసి అప్పట్లో మనకు పూర్వకాలంలోనే కూలి కుతుబ్ షాహీలు కట్టినారు ఫ్రెండ్స్. ఈ యొక్క పరిపాలించేవారు ఈ యొక్క గోల్కొండ కోటలో. చూడడానికి మనకు పైకి వెళ్ళే కొద్దీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ యొక్క బిగినింగ్లోనే స్టార్టింగ్ రోడ్ ఎక్కుతున్నాం ఇక్కడ. చూడండి ఈ వీడియోని పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ గోల్కొండ కోట పూర్తిగా చూడవచ్చు మీరు ఈ వీడియోలోన. మనకు వెళ్ళే కొద్ది చూడ చిన్న చిన్న ఉడతలు, మనకు పావురాలు అన్ని బాగానే ఉన్నాయి. పావురాలు అయితే చాలా దండిగా ఉన్నాయి పైన. ఉడతలు అయితే చిన్న చిన్న పిల్లలు లేపినాయి ఫ్రెండ్స్ పిల్లలు. ఇక్కడ నుంచే మనకు పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ దారి నుంచే మనము లైట్లు కూడా చుట్టుపక్కల మనకు ఒక లైట్లు కూడా ఫోక్సింగ్ బల్బులు పెట్టినారు ఫ్రెండ్స్. ఇక బాగానే మనకు లైట్లు బాగానే నైట్ పూట బాగా పెడతాయి. ఇక గోల్కొండ కోట చాలా అద్భుతంగా అందంగా బాగా కనపడతా ఉంటుంది మనకు. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క మెట్లనే ఇట్లే ఇది దారినే పైకి వెళ్ళాలా. ఆ పైన కనిపించే ఆ యొక్క కొండలే ఆ పైన ఉండేటువంటి ఆ ఎత్తు ఎత్తున చుట్టుపక్కల ఉండేదల్లా మనకు గోల్కొండ కోట చుట్టుపక్కల. మనకి ఇటు చూసినామంటే ఈ యొక్క సిటీ నగరం అనేది హైదరాబాద్ నగరం. ఈ నుంచి కట్టడాలు అనేవి మనకు కొన్ని కట్టడాలు అక్కడక్కడ పడిపోయినాయి ఫ్రెండ్స్. కొన్ని కట్టడాలు కంప్లీట్గా మధ్యన మధ్యన కొన్ని పడిపోయినాయి, కొన్ని బాగానే ఉన్నాయి. మనము పోయే కొద్దీ ముళ్ళ పొదలు కానీ ఎలా ఏం క్లీన్ చేసలేరు పైన, ఇటున్నది అట్లనే ఉంది. ఇది మన గోల్కొండ కోట కింద ఫ్రెండ్స్. ఇది యొక్క స్ట్రక్చర్ సెంటర్లో ఉంది గోల్కొండ కోట కింద. ఇది ఏర్పాటు చేసినారు కింద. చూడడానికి విదేశీ పర్యాటకులు కూడా మనకు పర్యటిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ గోల్కొండ కోటను చూడడానికి కూడా బాగానే ఉంది. ఇట్లనే ఇట్లనే పైకి వెళ్ళుకుంటూ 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 వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్ మనం. చాలా కట్టడాలు పడిపోయినాయి ఫ్రెండ్స్ పైన గోల్కొండ కోట పైన. ఈ యొక్క గోల్కొండ కోట అనేది మనకు దీర్ఘ చతురస్రాకారంగా నిర్మించినారంట ఫ్రెండ్స్. చూడండి, చదవండి. ఒకప్పుడు సామాన్లు భద్రపరిచేవారంట ఈ యొక్క గుహలోన, ఇదో ఈ రూమ్లో. ఇప్పుడు వాళ్ళ ఆయుధాలు అట్లాంటివి ఇక్కడ గుహలో భద్రపరిచే వాళ్ళు. గుండ్ల పైన ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్ ఈ కట్టడాలు అనేటువంటి వాళ్ళు. చాలా అద్భుతంగా కట్టారు ఈ కట్టడాన్ని. మనం ఇట్లనే ఈ యొక్క గోల్కొండ చూడడానికి విదేశీ యాత్రికులు కూడా వచ్చినారు ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళు చైనా వాళ్ళు ఎట్లా వచ్చినారు, తుప్పలు వేసుకుని దయాల మాదిరి వచ్చినారు వీళ్ళు. మనం ఇట్లనే పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం గోల్కొండ కోట పైకి వెళ్ళాలి. ఇట్లనే పైన ఏర్పాటు చేసినారు ఒక మసీద్ మాదిరి ఉంది ఒక పైన. ఇప్పుడు మనకు కనపడుతుంది ఫ్రెండ్స్ ఈ యొక్క సింబల్ గుర్తు అనేది మనకు గోల్కొండ కోట స్ట్రక్చర్ ఏ విధంగా ఉందని మన పైన పూర్తిగా పైకి వచ్చినాం ఫ్రెండ్స్ మనం. చూడండి ఏ విధంగా ఉంది పైన. పెద్ద పెద్ద గుండ్ల పైన కట్టేశారు ఫ్రెండ్స్. చూడండి, పెద్ద పెద్ద గుండ్లు ఇట్టే గుండ్ల పైన వీళ్ళు కట్టడాలు మొదలు పెట్టినారు. మనకి పైకి వచ్చినా కూడా పైన నీళ్ళు తాగడానికి బాగానే ఉన్నాయి. నీళ్ళు బాగానే ఏర్పాటు చేసినారు. మధ్యన హిందువులకు హిందూ దేవాలయాలు కూడా ఒక రెండు మూడు ఏర్పాటు చేసినారు. అమ్మవారి దేవాలయాలు, మహంకాళ దేవాలయం కానీ, ఎల్లమ్మ దేవాలయం కానీ అమ్మవార్లు ఉన్నారు ఫ్రెండ్స్ పైన. మనకు ఒక పంతులు గారు అక్కడే ఉంటారు.
మనకు సాయంకాలము 6:30 కల్లా క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. వీళ్ళు మొత్తం సెక్యూరిటీ అలా అంతా కిందకి దింపేస్తారు. మనం 6:30 లోపే చూసేసాలి మొత్తము. మార్నింగ్ నుంచి 6:30 లోపు, సాయంకాలం 6:30 క్లోజ్ అయిపోతుంది. ఇది పైన పూర్వ పైన ఉన్నందుకు మనకి ఈ నుంచి చూసి కంప్లీట్ కనపడుతుంది ఫ్రెండ్స్. ఆ యొక్క సిటీ అనేది చూడండి ఎంత కనపడతా ఉంటుందో మొత్తం కింద అలా హైదరాబాద్ సిటీ. మనం పూర్వ పైన ఉన్నామండి మనం. చూడండి ఫ్రెండ్స్, మనం ఎంత పైన ఉన్నామంటే చూడండి మనుషులు ఎంత కింద ఉన్నారో, వాళ్ళు కింద ఉన్నారు. మేము వీడియో తీస్తున్నాం కాబట్టి పైన ఉన్నాం ఫ్రెండ్స్. కంప్లీట్గా పైన ఉన్నాం మేము. వాళ్ళకు మనకు చాలా లాంగ్ ఉన్నారు అంతే వాళ్ళు.
రాజులు బానిసలు అందరు దీనిలోనే ఉంటున్నారు.
గోల్కొండ కోట అనేది ఇంత హైట్లో కనపడతా అర్థమవుతుంది మీకు.
మరి
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్,
కింద నుంచి
మీకు ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వేరే చార్మినార్ వద్దకు వెళ్తున్నాం మేము. చూడడానికి బాగానే ఉంది ఫ్రెండ్స్ ఈ యొక్క లొకేషన్ అనేది. తప్పకుండా ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మొత్తం వీళ్ళు అదే సాయిబులు కట్టించినదే కదా ఇది. అంతా చూడద్దు.